హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి జోగిపేటలో జరిగిన లక్ష పసుపు కొమ్ముల నోము గురించి చూద్దామండి. సామూహికంగా మహిళలందరూ కలిసి నోముకున్న లక్ష పసుపు కొమ్ముల నోము చూడడానికి ఎంతో బాగుందండి. మనకి ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా పబ్బా ఉమారాణి గారు పంపించారు. చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారంటే అంత బాగుంది. చూద్దాం ఆ పూర్తి వీడియో, ఎలా నోముకున్నారు, ఏం చేశారు అని.
నమః. ఓం విష్ణువల్లభాయ నమః.
అందరూ ఇలా వరుసగా కూర్చొని పసుపు కుంకుమ చూడడానికి ఎంత చక్కగా
ఓం శిబివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కాపాలినే నమః. అంధకారసంశోధనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం తారకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం వజ్రహస్తాయ నమః. ఓం వృషభపతయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కౌశినే నమః. ఓం ఉద్ధోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం పురుషార్థాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం పద్మోద్భవిగ్రహాయ నమః. ఓం రామప్రియాయ నమః. ఓం దైవ
అల్లో నేరడల్లో అల్లో నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో పన్నెండు బృందాల పందిరి కింద అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో పన్నెండు బృందాల పందిరి కింద అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో ఆవు పెండ తెచ్చి రత్నమ్మ తల్లి అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో బియ్యం పిండి తెచ్చి పువ్వులు పరిచి అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో లేత మామిడి ఆకులు తోరణము కట్టి అల్లో నేరడల్లో. లేత మామిడి ఆకులు తోరణము కట్టి అల్లో అల్లో నేరడల్లో పేరటలోని వాయి పిలుస్తున్నది అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో కన్న కుంకుమ తెచ్చి గౌరమ్మ చేసి అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో పనులందరూ కూడి పూజైన చేసి అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో పలుకులందరూ కూడి పూజైన చేసి అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో పలుకులందరూ కూడి నైవేద్యం పెట్టి అల్లో.
చూసారు కదా, సామూహికంగా వీళ్ళు నోముకున్న లక్ష పసుపు కొమ్ముల నోము చాలా బాగుంది కదండి. ఎంత బాగా అనిపిస్తుందో చూస్తుంటేనే. ఎంత వరుసగా పసుపు కొమ్ములు పోసి అలాగే కుంకుమ పెట్టుకొని చక్కగా నోముకున్నారు, సుంకించి నోముకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఉమ్మగారు, మీ ఫొటోస్ వీడియోస్ అన్నీ సూపర్గా ఉందండి, చాలా బాగుందండి మీరు చేసుకునే ఈ నోము. చూసారు కదా వీళ్ళు చేసుకున్న సామూహికంగా లక్ష పసుపు కొమ్ముల నోము. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.